ఇప్పటి వరకు కొండపి నియోజకవర్గంలో మీ కష్టం సుఖంలో దామచర్ల కుటుంబం అండగా ఉంది. ఇక నుండి మీకు దామచర్ల కుటుంబంతో పాటు మాగుంట కుటుంబం కూడా ఎల్లవేళలా ప్రతి టీడీపీ కుటుంబ సభ్యునకు అండగా ఉంటుందని యువనేతలు దామచర్ల సత్య, మాగుంట రాఘవరెడ్డి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా టంగుటూరు మండలం అనంతవరం, వెలగపూడి, జైవరం గ్రామాల్లో పాల్గొని మాట్లాడిన దామచర్ల, మాగుంట కార్యక్రమంలో వీరి వెంట టీడీపీ నేతలు చదలవాడ చంద్రశేఖర్, బెజవాడ వెంకటేశ్వర్లు, కామినేని విజయ్ కుమారులతో పాటు జనసేన కోఆర్డినేటర్ మనోజ్ పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు.
మన అనంతవరం గ్రామ పంచాయతీలో ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న గౌరవ అతిథి మన ఒంగోలు పార్లమెంటుకి కాబోయే ఎంపీ అభ్యర్థి రాఘవరెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, మన అబ్జర్వర్ అడప స్వాములు గారికి, మన మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ గారికి, జనసేన మన నియోజకవర్గ కోఆర్డినేటర్ మనోజ్ గారికి, ఈ గ్రామ నాయకులు భాస్కర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడే పెద్దలందరూ ఈ గ్రామానికి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మీకు వివరించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పరిపాలన, ఒక రాక్షస పరిపాలన ఎలా ఉందో మీరు అందరూ చూశారు. ఈరోజు మన గ్రామాలన్నీ మత్స్యకార గ్రామాలు. ఇక్కడ ఆక్వా రంగానికి ఎక్కువ మన నియోజకవర్గంలోనే ఒక మేజర్ హబ్ ఆక్వా కల్చర్ ఉన్న ప్రాంతం అనంతవరం పంచాయతీ. ఇక్కడ ఆక్వా రంగానికి కూడా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక స్కీమ్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆక్వా రంగం ఎంత కుదేలైపోయిందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మత్స్యకారు కుటుంబానికి ఆ రోజు వేట లేని సమయంలో మన ప్రభుత్వం బాబు గారు మీ అందరికీ ఎంత సాయం చేశారో కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేవు. ఏది ఏమైనా మీరు ఒకసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అటు అభివృద్ధికి, సంక్షేమానికి రెండు జోడు గుర్రాల్లా పరిగెత్తించే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన నాయకుడు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఒకసారి ఆలోచన చేస్తూ మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని, ఇక్కడ ఎమ్మెల్యేగా స్వామి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరో బయట నుంచి వచ్చి ఇక్కడ ఏదో మనకు చేస్తారంటే అక్కడున్న వాళ్ళ సొంత నియోజకవర్గంలోనే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో వదిలేసి ఇక్కడికి వచ్చి మనకేమైనా చేస్తారంటే మనం నమ్ముతామా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో దామచర్ల కుటుంబం
మీరు ఇప్పుడు మీ స్వామి గారిని నన్ను మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మాగుంట కుటుంబం ఎప్పుడు 30 సంవత్సరాల నుంచి మీకు అందుబాటులో ఉంది. అలాగే కంటిన్యూ చేసుకుంటా పోతూ ఉంటాము. మేము ఎక్కడెక్కడో దాంకునే వాళ్ళం కాదు, మీ దగ్గరనే ఉంటాం. మా ఆఫీస్కి ఎప్పుడైనా రావచ్చు. మీరు ఏమైనా ఉంటే మాకు ఫోన్ చేయొచ్చు, మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. అదే విషయం మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాము. ఇప్పుడు ఇద్దరుండారు, ఇంతకుముందు నాన్నగారు ఒక్కరే ఉండేవాళ్ళు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.